అందరికీ నమస్కారం. నేను మీ ASAMPELLY SAMPATH KUMAR MADIGA. 30 ఏళ్ల క్రితం డప్పు దరువుతో డప్పు చంకన వేసుకొని ఒక జాతి యొక్క ఔన్నత్యాన్ని, జాతి యొక్క హక్కులను, గౌరవాన్ని, ఈ సమాజంలో పడుతున్నటువంటి ఆవేదనను దూరం చేయడానికి ఒకే ఒక్కడుగా ఉదయించే సూర్యునిలాగా బయలుదేరి ఈదుమూడి అనేటువంటి ఒక గ్రామంలో ప్రారంభమైనటువంటి MRPS ఉద్యమం ఈరోజు ఇంతింతై వటుడింతై అన్నట్టు ఖండంతరాలు దాటి యావత్ ప్రపంచవ్యాప్తంగా కూడా MRPS వ్యవస్థ ఎందుకు ఏర్పడ్డదో తెలియజేసినటువంటి గొప్ప నాయకుడు, దళిత దళపతి, ఈరోజు పద్మశ్రీ అవార్డు గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి ఏదైతే మన హైదరాబాద్ నడి ఒడ్డున తేదీ ఫిబ్రవరి 7 తారీఖు 2025 నాడు మరి హైదరాబాద్ నడి ఒడ్డున లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనేటువంటి ఒక సామాజిక సాంస్కృతిక కార్యక్రమాన్ని మరి నిర్వహించబోతున్నారు. కాబట్టి మన యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడడానికి ఆయన తన యొక్క భుజస్కంధాలపై ఈ యొక్క MRPS ఉద్యమాన్ని వేసుకొని ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా కానీ తమ యొక్క ఉద్యమ పంతాను వీడకుండా సుదీర్ఘంగా ఒక కులం కోసం మరి ఆ కులంలో ఉన్నటువంటి 59 ఉపకులాల కొరకు కొట్లాడినటువంటి ఏకైక నాయకుడు ఈరోజు పద్మశ్రీ అవార్డు గ్రహీత, మరి అణగారిన వర్గాలకు ఆత్మగౌరవాన్ని నేర్పి ఈరోజు ఆరోగ్యశ్రీ లాంటి పథకాలకు సృష్టికర్త, మరి వితంతు వికలాంగుల పెన్షన్కు ప్రదాత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఫిబ్రవరి 7న మరి ఏదైతే హైదరాబాద్ నడి ఒడ్డున తలపెట్టిరో దాన్ని విజయవంతం చేయడానికి ఈ 3 తారీఖు ఫిబ్రవరి 2025 నాడు మరి దానికి సన్నాహకంగా చెన్నూరు గడ్డనందు మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ కూడా జెండాలను, ఎజెండాలను పక్కన పెట్టి మన యొక్క జాతి ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మన జాతిని కాపాడుకోవడానికి మీ యొక్క జెండాలు, ఎజెండాలు పక్కన పెట్టి, పార్టీలను పక్కన పెట్టి మరి తప్పకుండా మాదిగ బిడ్డలందరూ కూడా ఒక ఉద్యమ సైనికుల్లాగా చెన్నూరు గడ్డ మీదకి వచ్చి మన యొక్క మాదిగ జాతి గర్జన ఏందో తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మాదిగ బిడ్డలందరూ కూడా మరి 3 తారీఖు రావాల్సిందిగా కోరుచున్నాం. ఈరోజు యావత్ సుప్రీంకోర్టునే మెప్పించి మరి వీరి ఆ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టే వీరు చేసేటువంటి ఉద్యమంలో, వీరు చేసేటువంటి పోరాటంలో ఒక అర్థం ఉంది, ఒక హక్కు ఉంది. కాబట్టి తప్పకుండా వాళ్ళు చేసేటువంటి ఉద్యమానికి తప్పకుండా సుప్రీంకోర్టు న్యాయస్థానం మెచ్చుకొని 6.1 బెంచ్తో ఆగస్టు 1 2024 నాడు ఏదైతే తీర్పు ఇచ్చిర్రో మరి మేము వర్గీకరణ, ABCD వర్గీకరణ చేస్తామని సుప్రీంకోర్టు తీర్పిస్తే ఆ తీర్పును బేఖాతరు చేస్తూ కొంతమంది నాయకులు వారి యొక్క రాజకీయ స్వలాభం కొరకు, వారి యొక్క అధికార స్వలాభం కొరకు మరి ఈరోజు MRPS చేస్తున్నటువంటి ఉద్యమాన్ని అణచివేయడానికి ఏబీసీడీ వర్గీకరణను అడ్డుకుంటామని ప్రగల్భాలు పలికి ఈరోజు ఉద్యమాన్నే అణచివేయడానికి చాలా కుట్రలు చేస్తున్నారు. కాబట్టి మాదిగ బిడ్డలారా, తప్పకుండా ఈ యొక్క మాదిగ జాతి ద్రోహులకు, ఈ యొక్క వర్గీకరణ ద్రోహులకు బుద్ధి చెప్పడానికి మనందరం కూడా సైనికుల్లాగా తరలివచ్చి మరి ఎవరైతే ప్రగల్భాలు పలికిర్రో వారికి చావు దెబ్బ కొట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి మనందరం కూడా తప్పకుండా తమ యొక్క విధిగా భావించి ప్రతి ఒక్కరు కూడా 3 తారీఖు చెన్నూరు గడ్డ మీదకి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమ దరువై, రణ నినాదమై అందరూ కూడా వచ్చి మరి సభను విజయవంతం చేసి తప్పకుండా ఏబీసీడీ వర్గీకరణను సాధించుకోవాల్సినటువంటి అవసరం మనందరిపైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క వర్గీకరణ ద్రోహులు ఎవరైతే ఉన్నారో వారికి జజ్జనక జనారే హైదరాబాద్ చలోరే అనే విధంగా మనం బుద్ధి చెప్పి ఈ గడ్డ మీద ఇలాంటి ఆకతాయి మాటల, ఆకతాయి నాయకుల యొక్క పప్పులు కూడా ఉడకకుండా చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని ఆశిస్తూ మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ తప్పకుండా 3 తారీఖు చెన్నూరు గడ్డ మీదకి రావాలని ఆశిస్తూ జై మాదిగ, జై మందకృష్ణ.